స్వామి, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప వెల్ఫేర్ సొసైటీ అని చెప్పేసి ఒక 3 ఏళ్ల క్రితం అయ్యప్ప భక్తులందరం కలిసి ఈ సొసైటీ స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. రిజిస్ట్రేషన్ కూడా చేపించాము. పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకొచ్చాము. ప్రతి ఇయర్ రెన్యువల్ చేస్తూ ఉన్నాము రిజిస్ట్రేషన్ని. ఆడిటింగ్ చేయించాము, బ్యాంక్ అకౌంట్స్ అన్ని సబ్మిట్ చేసాం. ఈ 3 ఏళ్ళ నుంచి కూడా ప్రతి నెల వచ్చే అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రమైన ఉత్తరా నక్షత్రంగా ఆధారం చేసుకొని ప్రతి నెల కూడా ఇదే విధంగా ఇప్పుడు ఏ విధంగా అయితే అన్నదానం చేస్తున్నామో ఈ అమ్మవారి గుడి ముందు, అదేవిధంగా ప్రతి నెల కూడా దాదాపు 600 నుంచి 700 మంది దాకా అన్నదాన కార్యక్రమం గుంటూరు నగరంలోని ఏదో ఒక ప్రాంతం ఆధారంగా చేసుకొని ఇలా అన్నదానం పెడుతూ ఉంటాము. ఇవే కాకుండా అయ్యప్ప మాల ధరించిన కార్తీక మాసం మొదలుకొని జ్యోతి దాకా ప్రతి బుధవారం అయ్యప్పలకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం స్వామి. అయితే ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పం తీసుకున్నాం. అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణం చేస్తున్నాం. అనంతరపాడు వెళ్ళే రోడ్లో కొంతపాడు గ్రామం దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే ఎడం చేతి వైపు 400 గజాల స్థలం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ అయ్యప్ప స్వామి వారి దేవాలయ నిర్మాణానికి సంకల్పం పెట్టుకున్నాం. రేపు నవంబర్ కార్తీక మాసంలో శంకుస్థాపన కూడా ఏర్పాటు చేయబోతున్నాం. దాదాపు 1,70,00,000 నుంచి 2 కోట్ల దాకా అవుతుంది స్వామి గుడి. అవకాశం ఉన్నవారు ఈ మీ ఏదైతే ఈ గ్రూప్లో ఉన్నవాళ్ళు, ఈ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ గుడికి సంబంధించి అవకాశం ఉంటే మీరు మీకు తోచినట్టుగా, మీకు అవకాశం ఉన్నంతగా ఏదో ఓ రూపంలో అయ్యప్ప స్వామి ఆలయానికి సహకరించండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
నెల 600 మందికి పైగా అన్న ప్రసాద వితరణ నిర్వహిస్తున్నారు. ఆలయ నిర్మాణమునకు విరాళాలు ఇచ్చే దాతలు నేరుగా సొసైటీ అకౌంట్ లేదా సొసైటీ స్కానర్కు లేదా నగదు రూపంలో ఇచ్చి తగు రసీదు పొందవలసిందిగా కోరుచున్నాము. వివరములకు సంప్రదించండి 8688132525.
భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవనే దేవియే దేవియే దేవనే దేవన్ పాదం. భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవనే.
ఏ పెట్టామనుకో, గ్రూప్లో పెట్టామనుకో, కొంచెం వాళ్ళకి కొంచెం ఉపయోగం.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణం.
వామ్మో.
అనంతవరప్పాడు రోడ్డు ఏటుకూరు దగ్గర గుంటూరు రోలర్ దాతల సహకారంతో దాదాపు 400 చదరపు గజముల స్థలాన్ని సొసైటీ పేరు మీద కొనుగోలు చేసి ఉన్నాము. చదరపు స్థలములో అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించుటకు శ్రీకారం చుట్టారు.
ఏ మ్యాటర్ అయితే దాని మీద ఉందో ఇది మొత్తం దీంట్లో ఉంది.
ఇటువంటి మహత్కార కార్యంలో ప్రతి వారు తమకు తోచినంతగా వస్తు ధన రూపేణ విరాళం అందించవలసిందిగా కోరుచున్నాము.
ఫ్లెక్సీలో ఉన్నాయి మొత్తం దీంట్లో ఉన్నాయి.
గత 2 సంవత్సరాల క్రితం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప వెల్ఫేర్ సొసైటీని స్థాపించి రిజిస్ట్రేషన్ చేయించాము. ఆనాటి నుంచి పలు పర్వదినాల్లో ప్రసాద వితరణ, వేసవి కాలంలో మజ్జిగ, మట్టి వినాయకుడు ప్రతిమలు పంచుట, కార్తీక మాసం మొదలుకొని జ్యోతి వరకు మాల ధరించిన స్వాములకు ప్రతి బుధవారం భిక్ష పెట్టుట, ప్రతి నెల వచ్చే అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రమైన ఉత్తర నక్షత్రము నాడు నగరంలోని పలు ప్రాంతాల్లో ప్రతి నెల 600 మందికి పైగా అన్న ప్రసాద వితరణ నిర్వహిస్తున్నాము. ఆలయ నిర్మాణమునకు విరాళాలు ఇచ్చే దాతలు నేరుగా సొసైటీ అకౌంట్ కి.